షరతులు ఉల్లంఘిస్తే పోలీసులు చర్యలు తీసుకోవచ్చు, హైకోర్టు కీలక ప్రకటన. సో మీరు చూసుకున్నట్లయితే హైకోర్టు అయితే పోలీసులకు అయితే అనుమతి అయితే ఇచ్చింది. ఈవీఎం ధ్వంసం కేసులో జూన్ ఆరు వరకు పిన్నెల్లిని అరెస్ట్ చేయొద్దంటూ ఇప్పటికే స్పష్టం చేసిన హైకోర్టు ధర్మాసనం ఇక్కడ మాచర్ల హింస హింసలో మాత్రం పోలీసులు నమోదు చేసిన ఇతర కేసుల్లోనూ కూడా అదే తేదీ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. పిన్నెల్లి రోజు కూడా ఎస్పీ కార్యాలయంలో హాజరు కావాలని, పాస్పోర్ట్ ఫోటోలో అంటే పాస్పోర్ట్ కోర్టులో అప్పగించాలని, అనుమతి లేకుండా దేశం దాటొద్దని కూడా తేల్చెప్పింది. నరసరావుపేటలోనే ఉండాలని కూడా సాక్షులను అయితే కలవడానికి వీల్లేదని ఆంక్షలు అయితే విధించింది. ఆయనపై నిఘా ఉంచాలని కూడా సీఈఓనైతే ఆదేశించింది. నిందితులకు రక్షణ కల్పించాలని పల్నాడు ఎస్పీకి స్పష్టం చేసింది. న్యాయస్థానం నియమించిన అంటే విధించిన షరతులను ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకునేందుకు పోలీసులు అయితే అవకాశం ఇచ్చామని చెప్పేసి చెప్పింది అనమాట. సో దీంతో ఏం చెప్తుందంటే పోలీసులకు ఆయన ఇచ్చిన పెట్టిన షరతులు కానీ ఉల్లంఘిస్తే మీరైతే చట్ట ప్రకారం అరెస్ట్ అయితే చేయొచ్చు అని చెప్పేసి తెలియజేసింది అనమాట. సో ఇది మనకి ఏపీలో ప్రజెంట్ హాట్ టాపిక్గా మారింది ఈయన కేసు. సో మొత్తం మీద ఎట్టకేలకు పిన్నెల్లిపై కోర్టు అయితే పోలీసులకు అవకాశం అయితే కల్పించింది అరెస్ట్ చేసేందుకు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.